ఏదైతే సింగరేణిలో ఉన్నటువంటి లారీ అసోసియేషన్ ఉందో దాంట్లో గత మూడు సంవత్సరాల నుండి కూడా ఎన్నికలు లేవని చెప్పి పరస్పరము వాళ్ళ వీళ్ళకి ఘర్షణలు జరిగే పరిస్థితి నుంచి ఇటీవల కాలంలో ఈ రెండు వర్గాల వారు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కొత్తగూడెం అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి బాలశౌరి గారిని సంప్రదిస్తే వీళ్ళ ఈ ఇరుపక్షాలను కూర్చోబెట్టి సామరస్యపూర్వకమైన వాతావరణంలో ఆర్సీ వెరిఫికేషన్ అయితేంది, అందులో క్రమంగానే విత్డ్రాస్ నామినేషన్లు అన్ని పెట్టి ఈ రోజున ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించుకోవడానికి ఏర్పాట్లు చేసుకుంటే దాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలో భాగంగా ఈ కొత్తగూడెం గడ్డ మీద బతుకుదెరువు కోసం పొట్ట చేత పట్టుకొని ఈ ఊరికి వచ్చిన ఇద్దరు వ్యక్తులు దీంట్లో ప్రధానంగా దీన్ని అడ్డుకునే కుట్రలు చేసి ఈ రకంగా చేసేది ఏదైతే ఉందో అది సరైన విధానం కాదు. గతంలో ఇటువంటి నియంత పాలనను ఎన్నో చూసినాం. గతంలో ఇక్కడ పరిపాలించిన ఒక నియంత మీ మీద కేసులు పెట్టి రోజుల తరబడి మిమ్మల్ని పెడితే అప్పుడు ఈ ప్రజాస్వామ్యవాదులం మేమందరం కూడా గొంతెక్కి రోడ్డెక్కి మీకు మద్దతుగా నిలిచిన సంగతి మీరు మర్చిపోతున్నాయేమో. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇటువంటి నియంత్రణలకు ఓటు అనే దాని ద్వారా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇది సరైన విధానం కాదు. కొట్టిన వాళ్ళకి దెబ్బలు తిన్న వాళ్ళు లేని పంచాయతీ మధ్యలో చూసే వాళ్ళకి ఎందుకు వస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇరు పక్షాల మేము ఏకమై మేము ఎన్నికలు పెట్టుకుంటామంటే గొడవలు అవుతాయని చెప్పి గొడవలు పెట్టుకునే వాళ్ళే ఇద్దరు ఏకమై మంచిగా కలిసిమెలిసి ఉండి నామినేషన్లు వేసుకొని ఎన్నికలు పోతే ఎన్నికల నిర్వహణ రోజు వచ్చి ఇది దీన్ని భగ్నం చేసే కుట్రలు ఏవైతుందో అది సరైన విధానం కాదు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఆ నాయకులకు మేము చెప్తున్నాం, భవిష్యత్తులో ఎన్నికలు బరాబర్ నిర్ణయిస్తాము, రోజులలోనే ఎన్నికలు నిర్వహిస్తాము. మీకు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా మాత్రం బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. ఇటువంటి రాజకీయాలు చిల్లర రాజకీయాలు సరైనవి కాదు. ఈ కొత్త అంతేగాని మేమేదో నియంత్రణము మా కిందనే ఉండాలి, బడుగు బలహీన జనాలు మా కిందనే ఉండాలా, మేము చెప్పినట్టే ఉండాలా, ఎప్పటికి మేము రాజులము, మేము ఆదేశించిన ఆదేశాలే అమలు చేయాలని చెప్పి ఏదైతే ఉన్నదో అది సరైన విధానం కాదు. ఇకనైనా కూడా మీ పద్ధతి మార్చుకోవాలి. మార్చుకోలేకపోతే మీకంటే ముందున్న నియంత్రణని ప్రజలు ఏ స్థాయిలో ఎక్కడ కూర్చోబెట్టిలో కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.